హాయ్ ఎవ్రీవన్ వెల్కమ్ టు మై ఛానల్ ఈరోజు నేను ఈ వీడియోలో తప్పిపోయిన గొర్రె ద పారాగ్లాఫ్ లాస్ట్ షిప్ అనే స్టోరీని మీతో షేర్ చేసుకోబోతున్నాను యేసుక్రీస్తు ప్రభు బైబిల్ గ్రంథంలో ఈ స్టోరీ లూకాసు వార్తలు చెప్పి ఉన్నారు అది ఏంటనగా మీలో ఏ మనుషునికైనాను నూరు గొర్రెలు కలిగి ఉండగా వాటిల్లో ఒకటి తప్పిపోయిన ఎడల అతడు తొంభై తొమ్మిది గొర్రెలను అడవిలో విడిచిపెట్టి తప్పిపోయిన దొరుకు వరకు దానిని వెతక వెళ్ళడా అది దొరికినప్పుడు సంతోషంతో దానిని తన భుజముల మీద వేసుకొని ఇంటికి వచ్చి తన స్నేహితులను పొరుగువారిని పిలిచి మీరు నాతో కూడా సంతోషించుడి తప్పిపోయిన నా గొర్రె దొరికినదని వారితో చెప్పును కదా అటువలే అటువలే వారు మనసు అక్కరలేని తొంభై తొమ్మిది మంది నీతిమతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము ఎక్కువ సంతోషము కలుగును ఆమె యేసుక్రీస్తు ప్రభు ఈ ఉపమానాన్ని ఎందుకు చెప్పి ఉన్నారు అంటే తొంభై తొమ్మిది మంది నీతి మందులు ఉన్నారు కదా అని ఒక్క పాపిని కూడా తను వదిలిపెట్టదలుచుకోలేదు తనకి వంద మంది కూడా పరిశుద్ధులుగా తన తండ్రికి అప్పచెప్పాలని ఆయన కోరుకున్నాడు సో తప్పిపోయిన మనము యేసుక్రీస్తు ప్రభు వద్దకు వచ్చినామంటే అందరికంటే ఎక్కువగా ఆయన సంతోషిస్తాడు థ్యాంక్ యూ ప్రైజ్